చూడండి జాగ్రత్తగా, ఇది చాలా ఈజీ డిజైన్ అనమాట. ఈ వర్క్ అనేది గమ్ముతో అనేది ఇలా అంటించుకోవాలి. మీ దగ్గర స్టోన్స్ ఉంటే పర్లేదు, లేదనుకుంటే ఇలాంటి ఐటమ్స్ ఉన్నా కూడా మీరు ఇలాంటి చూడండి ఇలాంటి అనేవి ఇలా పట్టుకుని మీరు నీట్గా అనేది అంటించేయడం అనేది, మీరు స్టోన్స్ అయితే ఈ సైజులో ఆ స్టోన్స్ అయినా అతికిచ్చేయండి. మెయిన్ ఏంటంటే గమ్ముతో అనేది ఆరిపోవాలన్నమాట. ఆరిపోయిన తర్వాతే మీరు వర్క్ అనేది చేయగలుగుతారు. ఈజీ వర్క్ అనమాట, చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఏంటంటే కాటన్ దారం అనేది వైట్ కలర్ అనేది తీసుకుని ఇలా అనేది ఒక్కొక్క పూసకి అనేది ఒక్కొక్క స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ముందుగా ఈ ఈ వర్క్లో అనేది ఇదంతా అవుట్లైన్ అనేది కంప్లీట్ చేసామనుకోండి ఈ పూసది, నెక్స్ట్ ఏం వర్క్ వచ్చింది అనేది మీకు అర్థమైపోతుంది. చూడండి చూడండి ఒక్కొక్క కుట్టు అనేది ఈజీగా అనేది మీరు కుట్టవచ్చు అనమాట. ఈ పూసలే మీకు పెద్ద పూసలైనా సరిపోతాయి, లేకపోతే గోల్డ్ అయినా ఏ పూసలైనా కానీ రౌండ్ పూసలు అనేవి ఉండాలన్నమాట. ఇలాగే మీరు ఒక్కొక్క కుట్టు అనేది వేసేసి పైనుంచి ఇప్పుడు చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అనేది మొదలు పెట్టాలన్నమాట ఈ వర్క్ అంతా. ఎలా అనేది అంటే ఇక్కడ నుంచి అనేది మీరు బీడ్స్ అనేది కాటన్ దారం తీసుకుని
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇలా ఫస్ట్ లైన్ అనేది ఒక్కొక్క బీడ్స్కి కుట్టినా పర్లేదు, లేదా రెండు రెండు బీడ్స్కి ఒక స్టిచ్ వేసినా పర్లేదు. కాకపోతే ఈ లైన్ అంతా అనేది కరెక్ట్గా ఇలాగే మీరు ఈ బీడ్స్ లైన్ అనేది వేసుకుంటూ రావాలి. చూడండి, ఇలాగే అనేది మీరు రెండు రెండు కుట్లు అనేవి ఇలా వేసుకుంటూ బీడ్స్ అనేది ఇదంతా కంప్లీట్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేయాలి. ఇక్కడ కంపల్సరీగా ఎండ నాట్ అనేది వేసేసి మళ్ళీ ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఈ వర్క్ అంతా అంతే, పైనుంచే మొదలు పెట్టాలి. ఇలాగే అనేది ఇలా రెండు రెండుకి ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళడం కానీ, లేకపోతే ఒక్కొక్క బీడ్స్కి ఒక కుట్టు అనేది వేయడం కానీ, ఇలాగే అనేది బీడ్స్ అనేవి కరెక్ట్గా వేసుకుంటూ వెళ్తే ఇదంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది అనమాట. చాలా ఈజీ వర్క్. చూడండి, ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేయవచ్చు. ఇక్కడ నుంచి రెండు కుట్లు అనేది వేసేసి ఇక్కడ అనేది ఒకటి ఒక్కొక్క స్టిచ్ అనేది కరెక్ట్గా వేసుకుంటూ ఇలాగే ఈ బీడ్స్ అనేవి ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడం అనమాట.
ఇలాగే రెండు రెండు బీట్స్కి కుట్టు అనేది వేసుకుంటూ ఫైనల్గా ఒకటి అనేది వేసాను. వేసేసి ఎండ్ not అనేది ఇక్కడే వేసేస్తా. మళ్ళీ అనేది పైనుంచే మొదలు పెడతాను అనమాట, ఇక్కడ నుంచి మొదలు పెడతాను. ఇలా అనేది ఒక్కొక్క కుట్టు అనేది ఇలా వేసుకుంటూ ఇలా కంప్లీట్లీగా చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగే కంటిన్యూగా ఒక్కొక్క కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మరొక ఎండ్ not అనేది ఇక్కడ వేసాను అనమాట. చివర్లో వేసేసి మరొకటి అనేది ఇక్కడ నుంచి మొదలుపెట్టాను. పెట్టిన తర్వాత ఇలా ఇలా ఒక్కొక్క బీట్ అనేది ఇలా వదులుకుంటూ వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత ఇలా అనేది ఎండ్ not అనేది వేసేయాలి. ఇక్కడ వేసేసిన తర్వాత మధ్యలో అనేది మరొకటి అనేది ఇలా ఒకటి రెండు మూడు నాలుగు బీట్స్ అనేవి వేసేసి కంప్లీట్లీగా ఈ వర్క్ అంతా ఎండ్ not వేస్తే అయిపోయిందనమాట. ఇలా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ నుంచి అనేది అవుట్లైన్ అనేది థ్రెడ్ అనేది నార్మల్గా మీరు మీ స్టోన్ ఉంటే ఈ షేప్లో ఆ స్టోన్స్ అనేవి అతికించండి. అలాగే ముందు అవుట్లైన్ అంతా ఇలాగే కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీరు కంప్లీట్గా అనేది పర్ఫెక్ట్గా ఇలా చివరి దాకా అనేది ఇలా అవుట్లైన్ అనేది కంప్లీట్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఈ అవుట్లైన్ అనేది కిందకి తీసుకొచ్చేయాలన్నమాట. ఇలా తీసుకొచ్చేసి ఇక్కడ నుంచి అనేది మీకు కరెక్ట్గా ఇలా పైకి అనేది ఇలా తిరుగుతూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత కరెక్ట్గా అనేది ఇక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక్కడ అనేది కరెక్ట్గా అనేది ఇలా తిప్పుకుంటూ మీరు ఇంకా పైకి అనేది ఇలా తిరుగుతూ అనేది ఈ ఆకు అంతా కంప్లీట్గా అనేది చేసుకుంటూ అవుట్లైన్ అనేది వెళ్ళిపోవాలి. ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం వర్క్ అనేది వస్తుందో మీకు చాలా ఈజీ పద్ధతిలో నేను ఈ వర్క్ అంతా చేసి చూపిస్తాను అన్నమాట. చూడండి చివరిదాకా మీకు అర్థమైపోతుంది. చూడండి పైన అనేది రెండు కుట్లు అనేవి కాటన్ దారంతో కుట్టి ఒక పూస అనేది కుట్టి ఒక బీట్ అనేది కుట్టి తర్వాత ఇంకో బీట్ అనేది కరెక్ట్గా ఇక్కడ అనేది కుట్టి తర్వాత ఇంకో బీట్స్ అనేది ఇక్కడ కుట్టి ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి. ఇలాగే అనేది మీరు ఒక కుట్టు అనేది కుట్టి ఇక్కడ కూడా సేమ్ అనేది ఇలా వెనకాల అనేది ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ ఇలా ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేయాలి. ఇక్కడ కూడా ఒకటి రెండు కుట్లు అనేవి వేసేసి ఇక్కడ నుంచి అనేది ఇలా అనేది ఇలా కరెక్ట్గా అనేది ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేసి ఇక్కడ కాటన్ దారం అనేది లాగేయాలి. లాగేసి కరెక్ట్గా వేయాలన్నమాట. ఇక్కడ కూడా సేమ్ అనేది ఇక్కడ రెండు కుట్లు వేసి ఇలా అనేది కంప్లీట్గా అనేది ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత సేమ్ అనేది ఇలాగే ఇటువైపు కూడా రావాలి, ఈ ఇలాగే ఇటువైపు కూడా రావాలి. కింద జరీతో రెండు అవుట్లైన్స్ అనేవి రావాలన్నమాట. వచ్చేస్తే వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది.
ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలాగే అనేది వర్క్ అంతా ఈజీగా అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ బార్డర్ అనేది కుట్టడం అనేది జరిగిందనమాట. కాకపోతే మీరు స్టోన్స్ కూడా అంటించి పైన అనేది ఆకుల్లాగా దాంట్లో కూడా అవుట్లైన్ కుట్టవచ్చు. చాలా సింపుల్ వర్క్, ఈజీ వర్క్ ఇది. మీరు ఈజీగా ఈ వర్క్ అంతా మీరు చేసుకోవచ్చు అనమాట. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
లెవెల్ దాకా వెళ్ళేదాకా ఈ కోర్స్ అనేది ఉంటుంది. చూడండి, ఇక్కడ యాప్ అనేది చూసారా? ఈ ప్లే స్టోర్లో వెళ్ళి యాప్ అనేది ఇలా ఉంటుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు చక్కగా దాంట్లో రిజిస్టర్ అయిపోయి మీరు ఫ్రీ క్లాసెస్ చూడండి. చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్ గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయి అనమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ maggam work course అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. ప్రతిదీ ఉంటుంది అనమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుంది అనమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి,
మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ maggam work app అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.